రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే July 30, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్కి సంబంధించిన వివరాల గురించి తెలుసుకుందాం. దిగుమతి ఎంత వచ్చింది అనే వివరాల గురించి తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్ ఈరోజు దిగుమతి చూసుకుంటే నిన్న కంటే భారీగా తగ్గింది. కొన్ని మండీలకు 100, 150, కొన్ని మండీలకు 400, 500, కొన్ని మండీలకు 1000 అలా స్టాక్ వచ్చింది. స్టాక్ పరంగా చూసుకుంటే చాలా తక్కువ వచ్చింది. రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. అలాగే కాయలు క్వాలిటీ ఉంటే కొద్దిగా రేట్లు పోతున్నాయి, క్వాలిటీ లేకపోతే తక్కువ పోతున్నాయి. మచ్చకాయలు అలాంటివి తక్కువ పోతున్నాయి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.